సెవెంటీన్ విధంగా మిగతా కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో అన్నీ చూసుకొని మీరు ఇక్కడ నమోదు చేస్తారు ఫామ్ రూట్లో.
Sir
ఆ యూజువల్ ప్రొసీజర్ ఫాలో అవుతుంది.
sir
mills tag అవ్వలేదు అనేది కరెక్ట్ కాదు. రైతులకు కూడా నేను మిల్స్ ట్యాగ్ అవ్వలేదు అనేది కరెక్ట్ కాదు. మిల్స్ ఆల్రెడీ ట్యాగ్ చేసి రెండు వారాలు అవుతుంది. కావాల్సిన గన్నీస్ అన్నీ కూడా రెండు మిల్స్ ఏవైతే ట్యాగ్ చేసామో వాళ్ళ ద్వారా ఇక్కడ పెట్టిస్తాము, సమస్య ఏం లేదు.
ట్యాగ్ అయి ఉంటే నా చిన్న వంగలో రైతు సునీల్ అనే రైతు మిల్స్ ట్యాగ్ కాలేదని బయట అమ్ముకున్నాను సార్ రాత్రి.
అదే చెప్తున్నాం కదా, మిల్స్ ట్యాగ్ కాలేదనేది కరెక్ట్ కాదు.
మన వంగలో వాళ్ళు ట్యాగ్ కాలేదు, నేను కూడా మాట్లాడాను సార్.
మిల్స్ ట్యాగ్ చేసి రెండు వారాలు అవుతుంది.
నేను ఈనాడు రిపోర్టర్ సార్, నేను కూడా మాట్లాడాను. నేను ఆ వంగలో టీఏతో మాట్లాడాను, వాడు కూడా చెప్పారు ట్యాగ్ కాలేదని చెప్పాడు. టీఎస్ఓ గారితో కూడా ఫోన్లో మాట్లాడాను.
రాంగ్, అది రాంగ్ ఇన్ఫర్మేషన్,
నాతో మాట్లాడినప్పుడు మీకు ఏం చెప్పింది? అట్లా మామూలుగా రైతు
అది కంప్లీట్ రాంగ్ ఇన్ఫర్మేషన్.
మీరు మీరు
మిల్లర్ను
లేదండి, మీరు వినాలి, మీరు ఒకసారి వినాలి.
సార్ సార్
ఆ రోజు మంత్రి గారు ఇక్కడ ఇనాగరేషన్ చేసిన రోజు కూడా ఏ మిల్ అయితే ట్యాగ్ అయ్యి ఉందో ఈ పీపీసీకి ఆ మిల్లు తీసుకెళ్ళాం కూడా.
అవును
సో మిల్లు ట్యాగ్ కాలేదని రాయడం కరెక్ట్ కాదు. విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ అమ్మ, మీరు క్లియర్గా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు చెప్పాలి.
సార్, వాళ్ళు షెడ్యూల్ కూడా ఇచ్చేసారు సార్.
షెడ్యూలింగ్ ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, అన్ని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్కి మ్యాప్ అయ్యి రైతు సేవా కేంద్రాల్లో ఇంక స్టార్ట్ చేయాలి. Not only సంఘ కూడా షెడ్యూలింగ్ అప్పుడు వస్తుంది. షెడ్యూలింగ్ స్టార్ట్ ఇవాళ సో ఇవాళ వెంటనే షెడ్యూలింగ్ చేశారు.
షెడ్యూల్ ఇచ్చేసాం.
సో ఈ విధంగానే ప్రతి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో కూడా విఏ చేయాల్సిన షెడ్యూలింగ్ కంప్లీట్ అవ్వాలండి టుడే అండ్ టుమారో. కంప్లీట్గా ఇదే పని మీద పెట్టండి.
మరిపాటు కూడా ఇచ్చాను
మర్రిపాటు కూడా ఇచ్చాము సార్.
ఒక్కొక్క మండల్ చెప్పద్దు డిఏఓ గారు,
మర్రిపాటు మండలం కాదు సార్, ఈ విలేజ్.
విలేజెస్ సార్ మా
అన్ని మండల్స్ అనండి నేను చెప్తుంది. ఎక్కడెక్కడైతే హార్వెస్టింగ్ వస్తుందో ఇప్పుడు డిస్కస్ చేసాం మనం, కోవూరు ఉంది, మిగతా మండల్స్ ఉన్నాయి, మిర్చి ఉంది, అన్ని మండల్స్లో కూడా షెడ్యూలింగ్ చేయమని చెప్పండి హార్వెస్టింగ్.
అవునవును.
మీరు ఇవాళ అన్ని పొజిషన్ చేస్తారు ఇద్దరు, మీరు రావుతో మాట్లాడి
నోలే
వెహికల్ ఎక్కడి నుంచి ఎక్కడికి అడుగుతున్నారు.
ఇప్పుడు నాలుగు ట్రాక్టర్లకి జీపీఎస్ పెట్టారు.
మరి ఇది దానికే కదండి గన్నీ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ని అపాయింట్ చేసాము. మరి ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అతను? రెస్పాండ్ అవ్వకపోతే నాకెందుకు ఎస్కలేట్ చేయటం లేదు అసలు మీరు?
పాజిటివ్ అంటే రేపు ఇస్తానంటే అంటే వీళ్ళు ఏంటంటే కొద్దిగా ఇప్పుడు వస్తుంది వస్తుంది రాలేదు చాలా కొద్దిగా ఆ రకంగా మాట్లాడుతున్నారు.
వాళ్ళు మాట్లాడు వాళ్ళు హార్వెస్టింగ్ వస్తుంది రాలేదని మిల్లర్ చెప్పింది మాటలు వింటే ఎలాగండి?
మనం ఆల్రెడీ అడుగుతూనే ఉన్నాం ప్రతిరోజు, ప్రతిరోజు మనం అడుగుతూనే లేదు సార్.
ఇక్కడ ఫార్మర్స్ వెయిట్ చేస్తున్నారు కదా.
సార్ ప్రతిరోజు మనం అడుగుతూనే ఉన్నాం సార్. వాళ్ళు కొద్దిగా ఆ ధోరణితో ఉంటున్నారు. అందుకని మనం
ఇప్పుడు డిఎస్ఓ ఏం చెప్పారు?
సార్ వెహికల్ చేపిస్తాం సార్, లేకపోతే సార్తో చెప్పి మేమే ఏమైంది.
వెహికల్ ఇస్తే నేను గన్నీస్ పెట్టిస్తా అంటున్నారు. మరి వెహికల్ ఎందుకు పెట్టించడం లేదు?
అంతే.
కోఆర్డినేటింగ్ ఎవరు చేస్తారండి?
లేదు లేదు, అంతే.
మీరే చేయాలి. మరి ఎందుకు చేయడం లేదు? ఇప్పుడు డిఎస్ఓ మాట ఏంటి? మీరు వెహికల్ పెట్టండి, నేను గన్నీస్ అన్ని పెట్టిస్తాను అంటున్నారు. వెంటనే ఎంవీ రావుతో మాట్లాడి వెహికల్ పెట్టించండి. రైట్ అండి, స్టార్ట్ అయింది పీపీసీ. సో మీరు ఇంకా ఎవరైనా షెడ్యూలింగ్ చేసుకోవాలనుకుంటే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ షెడ్యూలింగ్ చేసుకుని ఆ విధంగా ప్రొక్యూర్మెంట్ ప్రొసీడ్ అవ్వచ్చు.
సార్, కొత్త సంఘం సార్.
బ్యాంక్ గ్యారంటీ కూడా
సార్ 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 వంగలో షెడ్యూల్ కూడా ఇచ్చినారు.
అవునండి.
వాస్తవాలు సార్, వంగలో షెడ్యూల్ కూడా ఇచ్చినారు, అగ్రికల్చర్ షెడ్యూల్ కూడా ఇచ్చినారు.
అది ఏ పీపీసీకి వస్తుందండి? అది
అది వంగల్ పీపీ అంటే వంగల్ పీపీ సార్, అంటే సంఘాల కంటే
వంగల్ పీపీసీకి ఏ మిల్ మ్యాప్ చేశారు?
చేసినారు కదా సార్. అతను షెడ్యూల్ తీసుకొని కూడా మూడు రోజులు తిరిగి కదా అమ్ముకునేది అతను ధాన్యం.
ఈ ఈ మిల్లు కాకుండా ఎస్ఎన్కేని ఆఫ్ చేసుకున్నారు సార్.
మీరు మీరు సార్కి అబద్ధాలు చెప్పకండి సార్.
లేదండి, ప్రతి పీపీసీకి ట్యాగింగ్ అనేది రెండు వారాల ముందే కంప్లీట్ చేసాము.
అవును సార్, అతనికి మంగళవారం షెడ్యూల్ ఇచ్చినారు సార్. కాదు సార్, మంగళవారం షెడ్యూల్ ఇస్తే గురువారం దాకా అతను అయిపోయింది.
లేదండి, లేదు.
నిన్న సాయంత్రం నిన్న సాయంత్రం గతిలేక అమ్ముకున్నాడు బయట వాళ్ళకి ఊళ్ళో.
మిల్స్ ట్యాగ్ చేయలేదనేది మాత్రం కంప్లీట్.
నేను నాతో చెప్పినారు సార్, నేను టీఏ నేను మాట్లాడినాను నిన్న సార్.
మిల్స్ వినండి అండి, అతను మీతో చెప్పారు, పాపం అతనికి అవేర్నెస్ లేదనుకుంటా. రైతులందరిలో కూడా అవేర్నెస్ కల్పిస్తాం. మిల్స్ ట్యాగ్ అవ్వలేదు అనేది కరెక్ట్ కాదు. ప్రతి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్కి minimum three to four mills tag చేసాం, that is the fact. అలాగే మా రైతు ఏ విలేజ్లో అయితే ఉన్నారో ఆ విలేజ్కి సంబంధించిన పీపీసీ ఏ మిల్కి ట్యాగ్ అయ్యి ఉందో చెక్ చేయండి డిఎస్ఓ గారు. ప్రతి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లోని సిఈఓ అండ్ టీఏ దగ్గర ఆ లిస్ట్ ఉండాలి, ఎన్ని మిల్స్ ట్యాగ్ అయ్యాయమని
సార్ గతంలో సార్ గతంలో లిస్ట్ చేసింది సార్, ప్రతి పీపీసీలో ఈ మిల్లు ఏ మిల్లు ట్యాగ్ చేసిందని బయట నోటీస్ బోర్డు లిస్టు పెట్టించుకున్నారు సార్ గతంలో.
లిస్ట్ పెట్టిద్దాం.
బాబు అది దాంట్లో పెట్టాము, అది
బ్యానర్స్ పెట్టించాము, లిస్ట్ కూడా పెట్టిద్దాం.
అదే మా మనం రాగానే మనకు తెలుసు కదా సార్ ఎన్ని మిల్లులు ఏమేమి ట్యాగ్ అని మనకు తెలిసిపోయేది సార్.
పెట్టేసేయండి. లిస్ట్ పెట్టి మన గ్రూప్లో పెడతాము, అది ప్రింట్ తీసి పెట్టేసేయండి.
ఓకే, లిస్ట్ పెట్టిద్దామండి.
అదొకటి అదొకటి ఉంటే అసలు ఇంకా ఫుల్ క్లారిటీ సార్.
పెట్టించండి అమ్మ లిస్టు, సీఈఓ లిస్ట్ పెట్టించండి.
పెట్టేస్తాను.
రెండు మిల్సే కదా, పెట్టించండి ఆ రెండు మిల్స్ ఇమీడియట్.
మీ మండలం వరకు పెట్టేసేయండి, ఇక్కడ డిస్ప్లే చేసేసారు.
మొత్తం సంగం మండలం ఎన్ని మిల్స్ నా నాకు ఏడు పీపీసీ
లేకపోతే మీ రెండు చేసాము.
సో ఆ ఏడు పీపీసీలో ఒక పీపీసీ ఏ మిల్స్ ట్యాగ్ చేసాం అనేది లిస్ట్ పెట్టండి.
అవన్నీ కూడా ఏడు పీపీసీలో నేను పెట్టిస్తాను.
లిస్ట్ ఒకటి రెడీగా కూడా ఉండాలి మీ దగ్గర, ఎవరైనా వస్తే చెప్పడానికి.
బోర్డు బోర్డు పెట్టు.
పీపీసీలో ఎవరు కూర్చుంటున్నారు
ఈ అబ్బాయి అమ్మాయి సార్ ఇక్కడ ఉన్నారు సార్. టీఏ డిఏ
అగ్రికల్చర్ అసిస్టెంట్
వాళ్ళిద్దరు ఇక్కడే ఉన్నారు.
మీ దగ్గర ఉండాలి. విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర కూడా ఉందా లిస్ట్ మీ దగ్గర? ఎన్ని ఉన్నాయి? పని కాదు అని వదిలేయడం కాదు, ఓన్లీ షెడ్యూలింగే మా పని కాదండి. మీ దగ్గర లిస్ట్ ఉండాలి, మీ దగ్గర లిస్ట్ ఉండాలి, మీ దగ్గర కూడా లిస్ట్ ఉండాలి, అందరి దగ్గర ఆ మిల్స్ లిస్ట్ ఉండాలి.
సార్. ఇంకొక ఇంకొకటి కూడా మా దృష్టికి వచ్చింది సార్, ఈ లారీలు జీపీఎస్ అదే జీపీఎస్ అంటున్నారు కదా, ఆ జీపీఎస్ ఏదో ఒక రెండు కంపెనీలు అయితే ఏమో ఓపెన్ అవుతుందంట సార్. ఇంకేదో ఏదో చెప్పినారు.
ఇప్పుడు ప్రస్తుతం ట్రాన్స్ గ్లోబల్ అనే ఏజెన్సీ ద్వారా చేసాం. వాళ్ళ వెహికల్ ఫిక్స్ చేశారు కదా, జీపీఎస్ ఫిక్స్ చేశారు కదా, ఎక్కడ చేయించారు జీపీఎస్ ఫిట్టింగ్?
ఇక్కడే వచ్చారు సార్, ఇక్కడే వచ్చారు.
రాత్రి ఆల్రెడీ రాత్రి ఏదో చేసుకున్నాం సార్, ఏదో బిగించుకున్నాం.
రాత్రి ఆల్రెడీ వేరే బిగించాం, ఇవి బిగించాం సార్. అవి మళ్ళీ ఇప్పుడు తీసేసి వేరే
మళ్ళీ ఇప్పుడు వీడిని పనికి రావంటే మళ్ళీ తీసేసి మళ్ళీ
అది కాదండి, ఇప్పుడు ఎక్కడైతే లోడింగ్ జరుగుతుందో ఆ వెహికల్
పోయింది సార్ బండి, దానికి బిగించున్నాం సార్.
అది బిగించేసాం సార్.
దానికి
ఎక్కడ ఫిక్స్ చేయరు?
వేరే బిగించేసి వచ్చేసాం.
ఏజెన్సీ వచ్చారా ఇక్కడికి?
ఉన్నారు సార్.
ఉన్నాడు సార్, ఉన్నాడు ఈ అబ్బాయి.
సార్ రిసీవ్ని ట్రాన్స్ఫర్ రమ్మంటే సార్, ఇతను పది నిమిషాలు పడుతుంది నాకు. ఇంకా ఇక్కడే కాకోకుండా అన్ని చోట్ల అంటే రేపు సోమవారం
మొత్తం జిల్లా అంతా ఒక్కడే ఎలా చేస్తాడు?
ఉన్నారా మీ వాళ్ళు? ఎక్కడెక్కడ ఉన్నారు?
సార్ అరేంజ్ చేస్తాం సార్. మండే నుంచి త్రీ నెంబర్స్ పెడతాం.
కరెక్ట్గా ఎక్కడ హార్వెస్టింగ్ వస్తుంది ఈ వారంలో ఆ పీపీసీలన్నీ వాళ్ళకి చెప్పండి. చెప్తే వాళ్ళ మనుషుల్ని అక్కడ ఉంచండి. ఆ పీపీసీలో ఎక్కడ కూడా పీపీసీ దగ్గర జీపీఎస్ ఫిక్సింగ్కి ఎక్కువ టైం తీసుకోకూడదు, ఫిక్స్ చేయడానికి లేయర్ అనే మాట రాకూడదు. వెహికల్ వస్తే వెంటనే ఫిక్స్ చేస్తున్నారు. మరి వెహికల్స్ లిస్ట్ ఉందా మీ దగ్గర?
ట్రాకింగ్ కూడా చేస్తాం.
పీపీసీ వైజ్ వెహికల్స్ లిస్ట్ ఉందా?
దాంట్లో మనకు ఇరవై ఉన్నాయి సార్. అవన్నీ కూడా తర్వాత వీళ్ళు ఎవరైనా లోకల్ వాళ్ళు పెట్టుకుంటే కనుక అదర్ పార్టీ మనకు రిజిస్ట్రేషన్ చేస్తాం. అదర్వైజ్ ఫార్మర్ అయితే కనుక
ఓయ్ అది అద్దె పడదు.
ఓన్లీ కాంట్రాక్ట్ అయితే మనం అక్కడ నుంచి చేస్తాం, అది విజువల్ చేస్తాం, విజువల్ అయితే.
అవును. మీరేం మీరేమైనా ఓన్ వెహికల్స్ తెచ్చుకుంటున్నారా?
ఓన్ వెహికల్
ఓన్ వెహికల్స్ తెచ్చుకున్నారు. ఫిక్స్ చేసారా మరి? వాళ్ళు చేశారు.
పెట్టాడు.
రెండు చేశారు.
మీరు ఎక్కడి నుంచి చేయించారు?
అది తెచ్చి బిగించుకున్నారు సార్ వాళ్ళు.
మేము జీపీఎస్ బిగియమంటుండే వచ్చి
ఎవరు?
వేరే కంపెనీ
వేరే కంపెనీ వాళ్ళు చేశారు ఈ పని కావాలి.
అదే అదే సార్, మా కంపెనీ పని కాదని చెప్పలేదు,
బ్లాక్ బర్త్ అని
ట్రాన్స్లో
కనపడటం లేదంట సార్.
అలా కాదండి, వీళ్ళు ఉంటారు కదా, మీరు ఫిక్స్ చేస్తారు అనుకుంటు కదా జీపీఎస్, లేదా వాళ్ళే ఫిక్స్
మన
మాకు ఐడియా లేక మా ఐడియా లేక మేము
చేసుకోమంటున్నారా?
వీళ్ళు మాకు ఆపుతున్నాం సార్, జీపీఎస్లు పెట్టుకోమంటుండే వీళ్ళు.
ఓకే ఓకే ఓకే.
మేము జీపీఎస్ వేరే వాళ్ళ ద్వారా కప్పిస్తే వీళ్ళు వీళ్ళు
ఈ ఉదయం ఏంటంటే మళ్ళీ
వీళ్ళు వచ్చి మళ్ళీ ఇది పనికిరాదన్న మా కంపెనీ పెట్టుకోవాలి.
సార్ చేసేది చిన్న సమస్య, అది మర్రిపాడు సార్. మర్రిపాడులో వడ్లు కొనుగోలు చేయమన్నాం సార్. అక్కడి నుంచి లోడింగ్ చేస్తాం సార్. జీపీఎస్ యాడ్ అయ్యేది లోడింగ్ పేమెంట్ పెట్టిన కాడి నుంచి అవుతుందని చెప్తున్నారు సార్.
అలా కాదు కదా, జీపీఎస్ ఫిక్సింగ్ ఎక్కడ చేయాలని చెప్పారు మీకు డిఎం?
సార్ వెహికల్ ఎక్కడ ఉంటే అక్కడ సార్.
అదే అండి, వెహికల్ ఎక్కడ ఉంటే అక్కడే, కానీ వెహికల్ ఎక్కడ ఉండాలి? ఏం డిఎం గారు?
మీరన్నది ఏంటంటే
సార్ లోడింగ్ అదే ఏమెంట్ పెట్టిన కాడి నుంచి జీపీఎస్ యాడ్ అవుతుంది చెప్పారు సార్.
అట్లే దానికి దీనికి జీపీఎస్ ఉండాలంతే వెహికల్కి.
సంబంధం లేదు అసలు.
అది వెళ్ళి అక్కడ మన మిల్ పాయింట్ అదేం అవసరం లేదు.
కాటా పెట్టిన కాడ సార్ అదేం లేదు.
చెప్పండి చెప్పండి సార్.
మిల్ పాయింట్కి వెళ్ళిన తర్వాత మిల్ పాయింట్లో దాని యొక్క ఇది ఉంటుందన్నమాట అక్కడ జీపీఎస్ వెహికల్.
మిల్ పాయింట్ వరకు ఓకే. ఇప్పుడు మీరు చెప్తున్న సమస్య ఏంటంటే ఫిక్సింగ్ పెట్టడమే వేమెంట్ అయిపోయిన తర్వాత పెడుతున్నారు అనేది
పొలం కానించి కాకుండా
అది సార్
అంటున్నారు.
లేదు లేదు,
విలేజ్ నుంచా ఏమెంట్ పెట్టిన కాడి నుంచా? ఏమెంట్ పెట్టిన కాడి నుంచి అన్నారు సార్.
దానికి ఆల్రెడీ ఉంటుందండి, అది ఫిక్స్డ్గా ఉంటుంది. అది ఇక్కడ పెట్టాలా అక్కడ పెట్టాలని ఏమి ఉండదు.
ఆ, ఎక్కడ ఫిక్స్ చేస్తారు అదే అడుగుతున్నారు అతను.
అది
మనం మీరు ఎక్కడ వెహికల్ ఉంటే అక్కడ ఫిక్స్ చేస్తాం.
కాదు సార్, అంటే వాళ్ళ పీపీసీ దగ్గర చేస్తారని ఆయన అడిగేది.
ఆ పీపీసీ దగ్గరే చేస్తాం. పీపీసీ దగ్గర చేసిన తర్వాత మీరు దాన్ని ఎక్కడికైనా రోమింగ్
సార్
అంటే ఇప్పుడు వీళ్ళ వీళ్ళ సైడ్ ఆర్గ్యుమెంట్ ఒకసారి ఆలోచించండి.
చేసుకోవచ్చు.
పొలంలో ఉంటుంది అక్కడ వెహికల్ అక్కడ ఉంటుందా, లేకపోతే వెహికల్ ఇక్కడికి వస్తుందా, ఇక్కడ ఫిట్టింగ్ చేస్తారా, లేదా వాళ్ళ ల్యాండ్ ఎక్కడ ఉంటే అక్కడ ఫిట్టింగ్ చేస్తారా, లేకపోతే వేమెంట్ చేస్తారు కదా అక్కడ ఫిట్టింగ్ చేస్తారా అని అడుగుతున్నారు.
వాళ్ళు వెహికల్ ఎక్కడ ఉందంటే లేదు లేదు, మీరు లోడింగ్కి ముందే మనకి వెహికల్ ఎక్కడ ఉందంటే అక్కడికి వచ్చి ఫిక్స్ చేస్తారు.
ఆ, ఉమ్.
పీపీసీలో చెప్తే చేస్తారు, పీపీసీలో చెప్తే చేస్తారు.
కాటా లేదు సార్. మధ్యపాడు నుంచి సంఘం రావాల్సిందే కాటాకి, లేదంటే బుచ్చుకెళ్ళాలి.
లేదా వేమెంట్ లేదా ఇక్కడ?
అదే సార్, అదే సమస్య.
పేమెంట్
మధ్యలో ఏదైనా ఉంటే కనుక దాన్ని ట్యాగ్ చేసుకుంటారు.
లేదు, ఇంకెక్కడా లేదు, పేమెంట్
లేదు లేదు,
లేదని
ఎక్కడ
అదే సార్.
అందుకోసం అది ప్రాబ్లం.
చెప్పేస్తున్నారు కదా, మధ్యలో ఉంటే ఏంటి?
ఇప్పుడు బుచ్చికి పోవాలంటే ఇరవై ఐదు కిలోమీటర్లు సార్
ఎందుకు కింద పడిపోతున్నాను చూసి.
సంఘం రావాలంటే ఇరవై కిలోమీటర్.
మా ఊరు నుంచి, సంగం నుంచి ఇరవై కిలోమీటర్లు సార్. ఈ కిలోమీటర్ పది కిలోమీటర్లు వస్తుంది సార్. ఇక్కడ సంఘం మన మిల్లు అనుకో, ఇంకేం రాదు సార్ మాకు.
అదే మిల్లుకి మధ్యలో మీరు ఆప్ట్ చేసుకోవటమే.
ఇంకే
మీ దగ్గర నుంచి మిల్లుకి వెళ్ళే మధ్యలో ఏదన్నా ఆప్ట్ చేసుకోవటమే. ఇంకా అది ఏముంది, ఆల్టర్నేటివ్ లేదన్నమాట. ఆప్ట్ అదే సెలెక్ట్ చేసుకోవటం, అది అది సెలెక్ట్ చేసుకోవాలంటే ఆల్టర్నేటివ్ లేదు కదా మళ్ళీ.
ఆల్రెడీ పేమెంట్ లేదు సార్ ఎక్కడ.
ఏం అసలు ఏం లేదు సార్.
వాళ్ళ విలేజ్లో పేమెంట్ లేదు.
ఎ- ఎటువైపు మిల్లుకి వెళ్తున్నారో ఆ మిల్లు మధ్యలో ఉన్నదాన్ని మనం ఆ, ఉ- ఉపయోగించుకోవాల్సి.
అంటే ఇప్పుడు ఇది ఇక్కడ అక్కడ మిల్లు దగ్గరే ఉంది. ఇక్కడ సంఘంలో మిల్లు దగ్గరే ఉంది పేమెంట్.
ఓకే ఓకే.
సంఘంలో కూడా మిల్లుల కాడ ఉంది.
సంఘంలో మిల్లు దగ్గరే ఉంది.
అదే మా ఊరి నుంచి యాడయ్యేటట్టు
ప్రైవేట్ అనేది మిల్లర్దా?
మిల్లర్దే
అడుగుతున్నాం సార్ మేము.
మిల్లర్ సార్.
మిల్లర్దే
ప్రైవేట్ది అయితే సంఘంలో ఇక్కడ ఉంది సార్, ఈ పక్కన
మెల్లద్దే వన్
ప్రైవేట్ ఎక్కడే
ఇది
ఆ, అయితే దీన్ని
మన అవతల కనపడుతుంది.
ఈ దీని
ఉపయోగించుకోవచ్చు.
ఆ లారీలు వచ్చింది
ఉపయోగిస్తాం.
దీన్ని కూడా ట్యాగ్ చేసాం మనం, దీన్ని కూడా
అదే
ఓకే,
ఉపయోగించుకోవచ్చు.
సో ఇలా పేమెంట్ పాయింట్స్ ఎన్ని ట్యాగ్ చేశారు జిల్లాలో?
డెబ్బై డెబ్బై మూడు ఇచ్చారు సార్ వాళ్ళు లీగల్ మెట్రాలజీ వాళ్ళు. ఆ డెబ్బై మూడు కూడా మనం చేసాం సార్.
వాటిలో సంఘం కూడా ఉంది.
సంఘం కూడా
Seventy three.
ఆ, సరే.
సంఘం ఇది ఒకటి,
అది చేసినట్లే అక్కడ చేయలేదు సార్. అక్కడ
అన్ని
అది
ఇసుక దగ్గర ఇసుక దగ్గర
వాళ్ళు ఏదైతే మనకు లీగల్ మెట్రాలజీ వాళ్ళు ఇచ్చారో అవన్నీ కూడా చేసాం.
ఇసుక
అది లిస్ట్ ఉందా?
ఆల్రెడీ లిస్ట్
అలా చెప్పొద్దు మీరు, లిస్ట్ ఉండాలి.
అంటే సంఘంలో ఇప్పుడు ఆ ఇసుక దగ్గర ఉంది సార్.
ఇప్పుడు మీరు పాయింట్ చెప్తున్నారు, అది యాడ్ అయిందా లేదా అని మనం చెప్పగలగాలి.
ఇప్పుడు
లేదు అంటే అది యాడ్ చేస్తాం.
అది చేయండి సార్, అది ముఖ్యం.
ఆ రైతులందరికీ అది
ఏదండి అది?
సార్ ఇప్పుడు మన శాండ్ పాయింట్ ఉంది సార్, డంపింగ్ యార్డ్ ఉంది కదా, అక్కడ ఉంది ఒక పేమెంట్
ఉపయోగపడుతుంది. ఆ సంఘం రైతులందరికీ అది
అట్లా అట్లా రైతులంతా అట్లా వస్తారు
హైవే పక్కనే ఉంటుంది.
ఉపయోగపడుతుంది.
ఎట్లా వాళ్ళ
భగవాన్ వెంకటేశ్వర ఓకే,
యాడ్ యాడ్ అయిందా?
లిస్ట్ ఉండాలి కదా మీ దగ్గర, ఏదండి
ఇది కాదు సార్ యోగా గారు, ఇది కాదు అది అదే కదా పడిగేది మనం.
ఇది ఓకే. భగవాన్ వెంకటేశ్వర ఓకే అని చెప్పారు ఆల్రెడీ.
భగవాన్ అయింది.
లీగల్ మెట్రాలజీ లిస్ట్ పెట్టవా? లీగల్ మెట్రాలజీ ఇది మన వే బ్రిడ్జెస్
అది కూడా అడగ
అది కూడా ఉందో లేదో చెక్ చేస్తాను, లేకపోతే అది కూడా యాడ్ చేయండి.
ఇదైతే మాకు సమస్య రాలేదు కదా సార్ మా సెంటర్ నుంచి. Okay sir.
నువ్వు విజువల్ వస్తే నీకు ఇక్కడ పేమెంట్ కాడికి వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది కదా.
ట్రాన్స్పోర్ట్ అది అది కూడా ఒక పాయింట్.
ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్
అంటే ట్వంటీ కిలోమీటర్స్ రావాలి కదా. ఊరు కానిచ్చేస్తారా ట్రాన్స్పోర్టు, టాటా కానిచ్చేస్తారా?
టాటా కావాలంటే ఇరవై కిలోమీటర్ రావద్దా? ఇరవై కిలోమీటర్ ట్రాన్స్పోర్ట్ ఇస్తారా ఎవరా?
పదిహేను కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు వేసుకోవాలి.
ఇప్పుడు కట్ చేస్తారు సార్
మిల్ గేట్ నుంచి అదే మన
ఇప్పుడు ఆయన
ఫామ్ గేట్ అండి, form gate దగ్గర నుంచే మనకి స్టార్ట్ అవుతుంది
ఫామ్ గేట్ ఫామ్ గేట్ నుంచి ఇస్తాం.
ఓకే,
మొత్తం. ఫామ్ గేట్ అంటే ఎక్కడైతే మీటింగ్
ఫామ్ గేట్
రైతు.
ఏడు రైతు కళ్ళ ఉంటుంది.
ఉందో అక్కడి నుంచి అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది బేసికల్లీ. సరేనా?
అవును
సో ఇవాళ కంప్లీట్ చేయండి. ఇక్కడ D S O, D M O, district agriculture officer, cooperative officer ఇవాళ ఏదైతే నాలుగు ఎకరాలు తీసుకున్నాం మనం, దాంతో స్టార్ట్ చేసామో అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యి మిల్లర్ ఎక్నాలెడ్జ్మెంట్ అవ్వాలి.
బ్యాంక్ గ్యారంటీ లేవు,
అది మిల్లు దగ్గర రెండు గంటలు మూడు గంటలు అనే మాట ఉండకూడదండి, వెంటనే అవ్వాలి అక్కడ కూడా.
బ్యాంక్ గ్యారంటీ లేవు సార్ ఇల్లు.
ఏదండి బ్యాంక్ గ్యారెంటీ తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ రెండు మిల్స్ దగ్గర ఎంత పీజీ తీసుకున్నారు మీరు చెప్పండి కదా, ఇక్కడ అవేర్నెస్ వస్తుంది
సార్ ఈ ఇక్కడ
లేదు లేదు.
అందరికి.
ఉందండి సార్. పీజీల దగ్గర కొంత తక్కువ ఉంది సార్, అందుకని కొంత అక్కడ ఇస్తున్నాము. ఎస్ఎన్కే అనేది చేస్తున్నాం. NELLORE లో కూడా చాలా మిల్స్ మ్యాప్ చేస్తున్నాయి సార్.
పీజీఎం లేదంట కదా Sir bank తక్కువ డివిజన్లో.
పీసీఎం
తక్కువ ఉంది కాబట్టి దీనికి
దీంట్లో తక్కువ ఉంది సార్.
ఎంత అండి, ఎంత చెప్పండి.
తీసుకెళ్తున్నాము.
పదిహేను లక్షలు ఉంది సార్
ఇది ఇది పదిహేను లక్షలు ఉంది సార్, అది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్
ఇంకా వాళ్ళతో ఇంకా ఎక్స్ట్రా కూడా బీజీ కట్టిస్తాం,
ఎనభై లక్షలు ఇస్తున్నారు.
కట్టిస్తాం. రేపు డెబ్బై లక్షల దాకే ఇందాక నేను చూసి వచ్చాను సార్, కట్టున్నారు సార్.
కట్టిస్తాం బీజీ కట్టిస్తాం మిల్లర్స్.
అక్నాలజ్మెంట్ రావాలి కదా సార్
ఈరోజు సాయంత్రం అవుతుందో లేకపోతే మండే ఇస్తా అన్నారు సార్. ఆ బ్యాంక్ దగ్గర కూడా వెళ్ళి ఆయన దగ్గర తీసుకొని డెబ్బై లక్షలు దాకా ఇస్తుంది, వన్
మిల్లర్స్తో బీజీ కూడా కట్టిస్తామండి, ఇష్యూ లేదు.
సార్.
క్రోర్ దాకా ఇస్తా అంటున్నారు సార్.
అదే అదే సార్ ప్రధానం కావాల్సింది. మధ్యలో మిల్లర్స్ ఏంటంటే ఆ బీజీ లేదని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేస్తారా, అప్పుడు మన ధాన్యం మాకు ఆగిపోతుంది.
లేదు, ప్రస్తుతానికి ఇబ్బంది లేదు.
మా ప్రస్తుతానికి పదిహేను లక్షలు సార్.
డెఫినెట్గా మిల్లర్స్తో మళ్ళీ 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 మీటింగ్ పెట్టి వాళ్ళు గట్టిగా చెప్పి ఇంకా బీజీలు కలెక్ట్ చేస్తాం మళ్ళీ.
సార్
ప్రస్తుతానికైతే బీజీ కలెక్ట్ చేయలేదు, మిల్లు ట్యాగ్ చేయలేదు అనేది లేదండి. ప్రతి బీపీసీకి కూడా కొంత బీజీ అనేది తీసుకుని మిల్స్ని అయితే ట్యాగ్ చేసేస్తాం. ఇంకా ఫర్దర్గా ఇంకా ఇంక్రీజ్ చేస్తాం ఆ బీజీ అయినా లేదా మిల్స్ ట్యాగింగ్ అయినా పీపీసీ.
సార్ అదేను గతంలో ఇంకో సిస్టమ్ కూడా ఉంది, వన్ is to two అనేది సార్. బీజీకి వాళ్ళది ఒక రూపాయి అయితే మనం రెండు రూపాయలు బీజీకి ఉంది. అటువంటి పెడితే ఇంకా రైతులకి ఉపయోగంగా ఉంది సార్.
ఉంది సార్. ఇప్పుడు అది మీరు అనేది ఏంటంటే own own rice mill అయితే వన్ is to one,
One is to two
కాదు కాదు కాదు,
కాదు,
ఆయన అనేది one is to one point five
అది కాదు.
మనకు మిల్లర్ వన్ కోటి ఇస్తే మనం ఇంకో క్రోర్
కాదు.
మిల్లర్ ఒక కోటి ఇస్తే మనం రెండు కోట్లు
అంటే ఇప్పుడు
రెండు కోట్లు
ధాన్యం దొరుకుతుంది
ఓకే ఓకే అది
అది కాదు,
గవర్నమెంట్ నుంచి.
అది మనం యూజువల్లీ మరీ ప్రొక్యూర్మెంట్ పీక్లోకి వెళ్ళిపోయినప్పుడు అలాంటి వెసులుబాటు అనేది ఇస్తూ ఉంటారు వాళ్ళు.
బార్గెనింగ్స్ ఉన్నప్పుడు
అంత అవసరం వస్తే మనం డెఫినెట్ దానికి కూడా వెళ్తాం.
ఇనిషియల్గా
మంచి పాయింట్ మీరు చెప్పింది.
సార్.
మరి అంత రిక్వైర్మెంట్ వస్తే డెఫినెట్గా అది కూడా
వస్తుంది సార్. మనం పదిహేను తేదీ నుంచి చాలా హెవీ అయిపోతుంది సార్ మనకి.
సార్ బాగా మమ్మల్ని
మనం ఎప్పుడైతే మార్కెట్ మనం రేజ్ చేస్తామో ఆటోమేటిక్ ఓపెన్ మార్కెట్ కూడా రేజ్ అవుతుంది సార్. కాకపోతే ఇప్పుడు ఈ రోజుకైతే చాలా దారుణంగా ఉంది సార్ పరిస్థితి. మనం ఎప్పుడైతే సీఎంఆర్ బాగా కొంటున్నారనేది వచ్చిందన్నమాట ఓపెన్ మార్కెట్ రేజ్ అవుతుంది సార్. ఇప్పుడు ఆటోమేటిక్గా మనకు బర్డన్ తగ్గుద్ది
ఓకే, అదే ఇవాళ అయితే కంప్లీట్ అయ్యేలాగా చూడండి.
Okay okay okay.
Right అండి, నమస్తే.
సార్. మొత్తం ఎంత చేస్తారు సార్?
మొత్తం జిల్లా కలిపి పదకొండు లక్షలు వస్తుంది. పదకొండు లక్షల్లో అరౌండ్ ముప్పై శాతం ప్రొక్యూర్మెంట్ వచ్చేలాగా చేస్తాం.
సార్
అది ఎంత వస్తుంది, ఈల్డ్ ఎంత వస్తుంది అనేది మనకు ప్రాక్టికల్ వస్తుంది తెలుస్తుంది.
Okay sir.
అందరికి నమస్కారం అండి. ఇవాళ ధాన్యం కొనుగోలు కేంద్రం సంగం మండలంలో ఉన్న సంగం ధాన్యం కొనుగోలు కేంద్రం అనేది విజిట్ చేయడం జరిగింది. ఇవాళ ఇక్కడ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ధాన్యం కొనుగోలు అనేది కూడా మొదలైంది. అరౌండ్ ఫోర్ ఎకర్స్కి సంబంధించిన ధాన్యం కొనుగోలు అనేది ప్రస్తుతం జరుగుతుంది. లోడింగ్ అయ్యి
పది లక్షలు ముప్పై లక్షలు ముప్పై లక్షలు అవుతాయని చెప్పినారు సార్.
దానికి ఒకటి హెడ్ ఆఫీస్ హెడ్ ఆఫీస్ నుంచి హెడ్ ఆఫీస్ నుంచి పంపిస్తామని అన్నారు. అది ఒక ప్రాసెస్ వస్తున్నాయి అవి. అదే విధంగా మనం ఇక్కడున్న ఎవరెవరైతే మనం అదొకటి ఎంత త్వరగా విలేజ్ అంత త్వరగా పెట్టారు.
నేను సార్ మీరు చెప్పిన ప్రకారం జరిగితే ఒక వంద వాస్తవం సార్.
ఏవైతే క్లియర్గా ఉన్నాయో అవి ఆవారంలో ట్రాన్స్పోర్ట్ కూడా వస్తాయి. ఎంత అమౌంట్ పంపిస్తారంటే ఏం చేస్తాము, ఏం చేస్తున్నాం, ఇండివిజువల్ మిల్లర్స్ ఏం డీటెయిల్స్ కావాలి వాళ్ళకి చెప్తాము. ఏం కావాలి చెప్పండి. లెటర్ పెట్టండి. లెటర్లో క్లియర్గా రాయండి, బల్క్ రిజిస్ట్రేషన్ ఎంత అవుతుంది చెప్పండి, డిమాండ్ చేయాలి నాకు కాదు. ఏమైందంటే ఎంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళందరూ ఇండివిజువల్ అమౌంట్ రావాలని చూసుకుంటారు. ఆడేంటంటే ఏం లేదు, ఇండివిజువల్ ఒక్కొక్కరు పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ అన్ని ఆన్లైన్. సో అలా కాకుండా ఏదైతే మన దగ్గర మొత్తం బల్క్ తీసుకుంటే అన్నిటికైనా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Okay, thank you sir.
ఎక్కువ ఉంటాయో ఇక్కడ.